Nalgonda scanning centre Srilatha hospital Nataraj theatre రోడ్లో అనుసరి కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన సృజన డెంటల్ హాస్పిటల్ను శనివారం తెలంగాణ రాష్ట్ర డిఎంఈ డాక్టర్ ఎన్ అనిత, ఐఎంఏ రాష్ట్ర నాయకులు doctor Pullarao, civil surgeon doctor సంజీవరావులు hospital డాక్టర్లతో కలిసి ప్రారంభించారు. అనంతరం పుల్లారావు మాట్లాడుతూ కార్యక్రమంలో MS doctor Emmanuel, doctor K Vasanthakumari, doctor N Indira Narasimharao, doctor G Vikram Reddy, doctor K Ramesh Reddy, doctor SKR Ansari, doctor K Vamsikiran, doctor MP Srujana తదితరులు పాల్గొన్నారు. అనంతరం ముఖ్య అతిథులను శాలువలతో ఘనంగా సన్మానించారు.
నవ్వండి. అసలు రెండు హాస్పిటల్ అంటూ నవ్విస్తలేవు బాబు, నవ్వి వాళ్ళని.
You are one among the doctors కదా, అట్లా.
మేడం ఒక్కసారి చూడండి మేడం, చూడండి. ఒక్కసారి కొంచెం మేడం.
మీరు doctors.
Okay okay sir, కొంచెం మేడం, ఒక్కసారి చూడండి. ఓకే.
ఇప్పుడు మేము
ఓకే ఓకే కొంచెం. ఓకే సార్, ఇచ్చాడు ఒక్కసారి సార్, ఒక్కసారి మేడం, మేడం బేబీ తీసుకో. ఓకే సార్,
ఆమేన్ అనే పక్షులు, ఆమేన్ అనే పక్షులు. కాదు, ఆయన ఒరిజినల్ నేమ్ ఇజ్రాయేల్.
సార్, ఒక్కసారి చూడండి.
అందరూ ఒకసారి తీయండి.
అదే అంటున్నాను, ఇమాన్యుయేలు, ఇజ్రాయేలు, జోర్జ్ అని పక్క పక్కనే ఉన్నారు.
Nathaniel, Daniel.
ఆహా, ఇందిరేనా?
My original name is Israel.
Israel.
వదినమ్మ, మీరు కూడా రండి. అన్నయ్య రాలేదు అంటే
రాణి.
ఫోటోలు
పాస్టర్ గారు కూడా
అది ఒక డాక్టర్స్తో చేసినాక నేను అందరికీ.
మీరు మధ్యలోకి వస్తారా? రాణి కమ్ here. ఇక్కడ రా.
మేడం వచ్చింది. నల్గొండ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకి సృజన దంత వైద్యశాల నుంచి శుభాకాంక్షలు. అండ్ 2019లో ఇది స్టార్ట్ చేశాము. అండ్ 6 సంవత్సరాలుగా మీరు అందిస్తున్నటువంటి ఆదర అభిమానాలకి మరి ఒకసారి ధన్యవాదాలు. ఈసారి మేము కొంచెం డిజిటలైజ్డ్ ఇన్స్ట్రుమెంట్స్ తోటి అండ్ కొంచెం డిజిటలైజ్డ్ క్లినిక్గా మార్చి మేము మీ ముందుకు వచ్చాము. మీకు ఎటువంటి దంత సమస్యలు ఉన్నప్పటికీ మీ దంత వైద్యశాలను మీరు సందర్శించాలని మరి ఒక్కసారి మనవి చేస్తూ thank you so much and thank you all the media. Thank you so much. మా పేషెంట్లకి ప్రతి ఒక్క మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అండ్ ఈసారి మేము కొత్త న్యూ టెక్నాలజీతో వచ్చాము. అండ్ కాన్షియస్ సెడేషన్తో పెయిన్ ఫ్రీ డెంటిస్ట్రీని అందిస్తున్నాము. ఇంతవరకు ఇది నల్గొండ డిస్ట్రిక్ట్లోనే ఎవరు ప్రారంభించలేదు. అండ్ క్లినిక్ మొత్తం కొంచెం డిజిటలైజ్డ్ చేయడం జరిగింది. అండ్ మీకు ఎటువంటి దంత సమస్యలు ఉన్నప్పటికీ, మీకు ఎటువంటి సమస్య దంతపరంగా ఉన్నప్పుడు దయచేసి సృజన దంత వైద్యశాలని సంప్రదించండి. అండ్ ఇద్దరము ఎండిఎస్ డాక్టర్లమే. తను పిల్లల దంత వైద్య నిపుణురాలు అండ్ కృత్రిమ పళ్ళ నిపుణులతో మేము వైద్య సేవలు అందించడానికి మేము ముందుకు వచ్చాము. And thank you so much.
Nalgonda పట్టణంలో ఉన్నటువంటి డాక్టర్స్ కాలనీలో మరి అత్యాధునిక పరికరాలతో, సదుపాయాలతో డాక్టర్ సృజన, వంశీ ఇద్దరు కూడా మరి అనుభవజ్ఞులైన డాక్టర్లుగా ఈరోజు డెంటల్ క్లినిక్ ఓపెన్ కావడం, దానికి ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా మరి అనితా గ్రేస్ గారు, అడిషనల్ డిఎంఈ గారు హైదరాబాద్ నుంచి వచ్చేది. వారి ప్రముఖుల నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖ డాక్టర్స్, ముఖ్యంగా డాక్టర్ ఇమ్మానియల్ గారు, doctor Vasantha Kumari, doctor Indira, doctor Anitharani, doctor Nitisha, George Praveen, the treasurer of Indian Medical Association వారి సమక్షంలో ఈ యొక్క డెంటల్ క్లినిక్ ప్రారంభోత్సవం జరగడం నిజంగా చాలా అదృష్టం. నల్గొండ ప్రజలకు నేను ఇది వరంలాగా భావిస్తున్నాను. ఎందుకంటే దాదాపు 8 సంవత్సరాల నుంచి కూడా వారు చక్కటి ట్రీట్మెంట్, చికిత్సలు డెంటల్ రూపంలో ఇస్తున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తూ, ఇక్కడ ఈ రోజు చూసినటువంటి దాదాపు ఆధునికంగా ఖరీదైనటువంటి పెయిన్ ఫ్రీ సెడేషన్ ఇండస్ట్రీ అనే పరికరంతో కూడా వారు ముందుకు రావడం జరిగింది. అలాగే అల్ట్రాసోనోగ్రాఫిక్ స్క్రీన్స్ కానీ అట్లా విజువల్స్ కూడా మరి పేషెంట్ ప్రత్యక్షంగా డైరెక్ట్గా కూడా తనకున్న జబ్బును, తన రోగాన్ని, తన పన్ను ఏ విధంగా ఉందో, ఏ లక్షణాలు ఉన్నాయని డాక్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే చూసుకునే ఆ యొక్క పరికరాలతో కూడా ముందుకు రావడం నిజంగా ఈరోజు శుభం కలుగుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఈ సందర్భంగా వారికి నేను ఇచ్చే సూచన ఏంటంటే, పేదవారిని కూడా మనం ఆకట్టుకోవాలి. నల్గొండ ఏంటంటే ఫ్లోరోసిస్కి మరి ఒక ఫ్లోరోసిస్ అనే వ్యాధి నల్గొండ ప్రజలకు, పల్లెటూరు ప్రజలకు వికలాంగుల రూపంలో జరుగుతుంది. అలాగే పళ్ళు కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి కాబట్టి ఆ యొక్క దంతాలను పరిరక్షించే విధంగా మీ ఇద్దరు తోడ్పాటు అందించాలి. అలాగే పేదవారికి కొంచెం తగు రీతిలో తక్కువ ఖర్చుతో చికిత్స ఇచ్చే విధంగా కూడా మీరు తోడ్పాటు అందించాలని, దానికి ఎప్పుడు కూడా Indian Dental Association of Nalgonda, Indian Medical Association Nalgonda మీకు అండగా ఉంటుంది. ఏ చిన్న అంటే ఎదురైనా కూడా, కష్టాలు వచ్చినా కూడా we are there with you, will support you, will protect you అని చెప్పేసి తెలియజేసి, ఈ సందర్భంగా మరొకసారి మీ ఇద్దరికి కూడా ఈ dental Srujana dental clinic success కావాలని చెప్పేసి I wish you good luck both of you.
Immanuel sir రమ్మన్నాను. Thank you, thank you.
Thank you.
Doctors.